Bigg Boss లో శేఖర్ బాషా తన ఆటో పంచులతో నవ్వులు పూయిస్తున్నాడు. ప్రస్తుతం ఇవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బిగ్ బాస్ షో అంటే కంటెస్టెంట్స్ మధ్య హోరాహోరీ వారుంటుంది. ఏడుపులు పెడబొబ్బులు ఉంటాయి. మాటల తూటాలు పేలుతుంటాయి. సై అంటే సై అంటూ కయ్యానికి కాలు దువ్వే సన్నివేశాలు కనిపిస్తుంటాయి. ఇలా నిత్యం హీటు పుట్టించే హౌస్ లో నవ్వులు పూలు పూయిస్తున్నాడు శేఖర్ బాషా. తనదైన మార్క్ కామెడీతో అల్లరి చేస్తున్నాడు. బాషా ఆటో పంచులు సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో పేలుతున్నాయి. మీమర్స్ కు ఫుల్ స్టఫ్ దొరుకుతుండటంతో తనదైన రీతిలో మీమ్స్ షార్ట్స్ చేసి వదులుతున్నారు. మరి ఆ వీడియోలు మీరు చూసారా? నో అంటే మాత్రం ఓ లుక్కేయండి. బిగ్ బాస్ 8వ సీజన్ మొదలై వారం దాటింది. ఫస్ట్ వీక్ ఎలిమినేషన్ కంప్లీట్ అయింది. హౌస్ నుంచి బయటకు వచ్చిన తొలి కంటెస్టెంట్ గా బెజవాడ బేబక్క నిలిచారు. ఇక సెకండ్ వీక్ నామినేషన్స్ ప్రక్రియ మొదలయ్యింది. గడిచిన వారం రోజుల్లో హౌస్ లో కంటెస్టెంట్ల మధ్య వార్ గట్టిగానే నడిచింది. మాటలు తూటాల్లా పేలాయి. షో ప్రారంభానికి ముందు హోస్ట్ నాగార్జున చెప్పినట్టుగా ఫన్ టర్నులు, ట్విస్టులు, ఎంటర్టైన్మెంట్ కు లిమిట్ లేదన్నట్టుగా మొదటి వారం సాగింది. అయితే హౌస్ లో ఎప్పుడు గొడవలే కాకుండా నవ్వులు పూలు కూడా పూస్తున్నాయి. ఈ పని చేస్తున్న కంటెస్టెంట్ శేఖర్ బాషా తనదైన పంచ్ డైలాగ్స్, జోక్స్ తో హౌస్ మేట్స్ నవ్విస్తున్న భాష సోషల్ మీడియాలో ఫుల్ ట్రెండ్ అవుతున్నాడు. బిగ్ బాస్ హౌస్ లోకి రాకముందు రేడియో జాకీగా పనిచేసిన శేఖర్ రేడియో జాకీగా తనదైన మాటలతో శ్రోతలను అలరించిన ఆయన ఇప్పుడు కామెడీ పంచులతో ఫన్ క్రియేట్ చేస్తున్నాడు. అలా అటు ఇటు హౌస్ మేట్స్ తో పాటు ఇటు ఆడియన్స్ ను కూడా తెగనవిస్తున్నాడు. బిగ్ బాస్ షోకి వచ్చే ముందు ఈ సీజన్ లో సిసలైన శేఖర్ బాషాని చూడబోతున్నారు అంటూ చెప్పాడు. చెప్పినట్లుగానే అందరినీ నవ్విస్తున్నాడు. సందర్భానుసారంగా ఫన్ క్రియేట్ చేసిన శేఖర్ బాషా వీడియో క్లిప్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ఇవి చూస్తూ నెటిజన్లు తమదైన రీతిలో స్పందిస్తున్నారు. రామ్ ప్రసాద్ ఆటో పంచులు మించిపోతున్నాయిగా అంటూ కామెంట్లు చేస్తున్నారు. మరి ఈ వీడియోలు మీరు చూసారా? లేదంటే ఒక లుక్ వేయండి. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.